Hello Interlink family members, ఈరోజు మనకైతే KV Sir post అయితే వచ్చిందనమాట. అంతేకాకుండా మనకి ఇంటర్లింక్ అఫీషియల్ ఏదైతే ఎక్స్పేజ్ ఉందో దానికి సంబంధించి కూడా ఒక పోస్ట్ అయితే వచ్చింది. ముందు మనం KV Sir post అయితే చూద్దామండి. ఈ KV Sir పోస్ట్లో ఏం చెప్తున్నారంటే మెయిన్గా మనకి వ్యాలెట్కి సంబంధించి ITLX wallet ఉంది కదా, దానికి సంబంధించి కొంచెం వివరాలు అయితే చెప్తున్నారు. మనకి రివార్డ్స్ అనేవి ఏ విధంగా వస్తాయి, అవి మనకి వర్త్ వాల్యూ ఎంతంటే 1 crore అనమాట. 1 కోటి రూపాయలకు సంబంధించినటువంటి రివార్డ్స్ అనేవి మనం అయితే ఈ విధంగా టాస్క్లు అనేవి చేసి మనం సంపాదించుకోవచ్చు అని అయితే కొంచెం ఓవర్ వ్యూ లాగా అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇంకా మనకి అఫీషియల్ పోస్ట్లో కూడా చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉందన్నమాట, అది కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో లోపలికి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యూన్ కంటెంట్ కోసం. అంతేకాకుండా ఏంటంటే చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి కంటెంట్ కోసం మీరు లైక్ ఇచ్చినా సరే దాంట్లో ఎలాంటి తప్పు అనేది లేదండి, ఇదైతే గమనించండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి KV Sir పోస్ట్లో మనకి పాయింట్స్ వైజ్గా అయితే చెప్తున్నారనమాట. అవి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి ఏదైతే 4.0కి సంబంధించి అప్డేట్ ఉంది కదా, దాని గురించి అయితే చెప్తున్నారనమాట. దాని గురించి మనం పాయింట్స్ వైజ్గా తెలుసుకుందాం. ఇక్కడ మనకి HCS గురించి అయితే చెప్తున్నారు. ఇక్కడ HCS మీదే మొత్తం కూడా ఆధారపడి ఉందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఎక్కువగా కష్టపడి నిజమైన హ్యూమన్ యాక్టివిటీ చూపుతారో వాళ్ళకి ఎక్కువ రివార్డ్స్ అనేవి వస్తాయని అయితే చెప్తున్నారు. అంటే ఎక్కువ కాంట్రిబ్యూట్ చేసిన వారికి ఎక్కువ HCS score అనేది ఉంటుంది, తక్కువ కాంట్రిబ్యూట్ చేసిన వారికి తక్కువ HCS score అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. అంటే అలా అని చెప్పేసి మీరు ఎక్కువ వర్క్ చేయాల్సిందని అయితే ఫోర్స్ అనేది ఏం లేదు. కానీ ఇక్కడ మనకి రికగ్నైజేషన్ ఎలా ఉంటుందంటే ఎక్కువ వర్క్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది స్కోరు, తక్కువ చేసిన వాళ్ళకి తక్కువ ఉంటుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అందరినీ బ్యాలెన్స్ చేయడం చాలా కష్టమైనటువంటి పని అని అయితే చెప్తున్నారు. అంటే కొందరికి నిజంగా ఎకోసిస్టమ్కు చాలా పని చేయాలనిపిస్తుంది, కొందరికి మాత్రం తక్కువ చేసి ఎక్కువ రివార్డ్స్ ఆశిస్తారు. అలాంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే ఇప్పటి వరకు ఇలా ఉన్నందుకే సిస్టమ్ను కొంతమంది ఎక్స్పోలేట్ చేస్తున్నట్టు అయ్యింది. కావున HCS అంటే ఏంటంటే జస్ట్ ఫెయిర్నెస్ కోసం ఎవరు ఎక్కువ చేస్తారో, అంటే ఎక్కువ రివార్డ్స్ కోసం వర్క్ అనేది యాక్టివిటీ బాగా చూపిస్తారో వాళ్ళ కోసం ఇంకా ఎవరు ఫేక్గా ఎక్స్పోలేట్ చేస్తారో వారిని తప్పించడం అనేది చేయడం అనేది జరుగుతుందని అయితే చెప్తున్నారు అనమాట మన KV Sir. అంటే మన రివార్డ్స్ అనేది మన వర్క్ మీద డిపెండ్ అయ్యే ఉంటుందన్నమాట క్లియర్గా చెప్పాలంటే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ హెచ్సిఎస్ అంటే ఏంటంటే ఐటీఎల్జీలో ఎంత వెరిఫైడ్ ఐటీఎల్జీ లభిస్తుందో డిసైడ్ చేసే ముఖ్యమైనటువంటి మెట్రిక్ అనేది చెప్తున్నారు హెచ్సిఎస్ అంటే. ఇప్పటి నుండి కూడా మనకి ఐటీఎల్జీ బ్యాలెన్స్ ఎంత ఉన్నా సరే దాంట్లో నిజంగా ఎంత నిజమైనటువంటి వెరిఫైడ్ ఐటీఎల్జీగా కౌంట్ అవుతుందో దాన్నే హెచ్సిఎస్ డిసైడ్ చేస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ హెచ్సిఎస్ అంటే మనకి బర్నింగ్ సిస్టమ్ అదంతా కూడా పోయి మనకి వెరిఫై అవుతే కొన్ని అని మనం టోకెన్స్ని చెప్పుకున్నాం కదండి, వెరిఫైడ్ ఐటీఎల్జీ అని చెప్పేసి. మనకి ఈ ప్రాసెస్ అంతా జరిగేదే హెచ్సిఎస్ మీద డిపెండ్ అయి ఉండి మన యాక్టివిటీ బట్టి అనేది మొత్తం కూడా ఇది ట్రాక్ చేస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఎక్కువ హెచ్సిఎస్ ఎక్కువ వెరిఫైడ్ ఐటీఎల్జీ అయితే ఉంటాయి. తక్కువ హెచ్సిఎస్ స్కోర్ ఉంటే తక్కువ వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది మనకి ఉండడం అయితే జరుగుతుంది. ఇదే మనకి 4.0లో వచ్చేటటువంటి పెద్ద మార్పు అని అయితే చెప్తున్నారు. ప్రతి హ్యూమన్ నోడ్కి హెచ్సిఎస్ వేర్వేరుగా ఉంటుందని అయితే చెప్తున్నారు. అంటే హెచ్సిఎస్ స్కోర్ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలాగా డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ బిహేవియర్ బట్టి, యూసేజ్ బట్టి, కన్సిస్టెన్సీ బట్టి. కన్సిస్టెన్సీ అంటే తెలుసు కదా, రెగ్యులర్గా మైనింగ్ చేయడం కానీ, టీంతో వర్క్ చేయించడం కానీ, ఇలాంటివన్నీ కూడా కన్సిస్టెన్సీ లెక్కలోకి అయితే వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళ నిజమైన హ్యూమన్ యాక్టివిటీ ఇవన్నీ కూడా చెక్ చేసి అనలైజ్ చేస్తారని అయితే చెప్తున్నారు. అందుకే ఇద్దరికి హెచ్సిఎస్ ఒకేలా ఉండదు. అంటే వర్క్ చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి అందరికీ కూడా ఒకేలాగైతే ఉండదు, సపరేట్ సపరేట్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి ఒక విషయం అయితే చెప్తున్నారు. ఇది టెస్ట్కి సంబంధించి అనమాట. అంటే ఇది బాగా వర్క్ చేస్తుందా లేదని చెప్పేసి ITLX wallet and exchange పూర్తిగా టెస్ట్ చేసిన non custodial multi chain wallet అని అయితే చెప్తున్నారు. ఇక్కడ నాన్ కస్టోడియల్ అంటే ఏంటంటే ప్రైవేట్ కీస్ అసెట్స్ని అన్నీ పూర్తిగా కంట్రోల్ చేసే, అంటే కంట్రోల్లోనే ఉంటాయన్నమాట. అంటే ఇంటర్లింక్ టీమ్ దీన్ని చాలా కాలం టెస్ట్ చేసింది, ఇంకా అప్గ్రేడ్ చేస్తూనే ఉందని అయితే చెప్తున్నారు. అంటే ఏదైనా ఎక్స్చేంజ్ కానీ సపోజ్ ఒక యాపే ప్లే స్టోర్లోకి తీసుకురావాలనుకోండి, ఆ యాప్ సరిగ్గా వర్క్ చేస్తుందా లేదా అని చెప్పేసి ఎవరైతే యాప్ కనిపెట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు బాగా ముందు టెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వర్క్ అవుతుంది, ప్రాపర్గా వర్క్ అవుతుంది, ఎలాంటి సర్వర్ ఇష్యూ ఉండదు, ఎలాంటి గ్లిచెస్ అయ్యి ఏం ఉండవు అని ఇవన్నీ కూడా వాళ్ళైతే టెస్ట్ చేస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో కూడా టెస్టింగ్ అనేది జరుగుతుంది అని అయితే చెప్తున్నారు.
ఇంకా మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఈ ITLX వ్యాలెట్కి సంబంధించి KV Sir ఏం చెప్తున్నారంటే స్వాప్స్ కోసం ఇంకా మంచి చౌకైనటువంటి రౌటింగ్ ఆప్షన్స్ కూడా వస్తాయి. అంటే స్వాప్ చేసే సమయంలో ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. స్వాపింగ్ ఆప్షన్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదండి మీకు. స్వాప్ అంటే ఏంటంటే మన దగ్గర ఎథీరియం కాయిన్స్ ఉన్నాయి, సపోజ్ మనం వాటిని యూఎస్డిటీగా మార్చుకోవాలనుకుంటున్నాం, అలా మార్చుకోవచ్చు. లేదా మన దగ్గర యూఎస్డిటీ ఉన్నాయి, మనం ఎథీరియంగా మార్చుకోవాలనుకుంటున్నాం, అలాగా మన దగ్గర ఉన్న కాయిన్స్ని వేరేలాగా స్వాప్ చేసుకోవడం అనమాట. మార్చుకోవడంనే స్వాప్ ఆప్షన్ అంటారు. ఈ స్వాప్స్ చేసేటటువంటి ఈ టైంలో కొంచెం ట్యాక్సెస్ అయితే కట్ అవుతాయి. మన ఇంటర్లింక్ ITLX వ్యాలెట్లో చాలా తక్కువగా కట్ అవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. స్పీడ్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది ట్రాన్సాక్షన్స్ ఏవైనా సరే స్వాప్ ఆప్షన్స్ అప్పుడు అని అయితే చెప్తున్నారు. అంటే వ్యాలెట్ మార్కెట్లో ఉన్న ఇతర వ్యాలెట్ కంటే బెటర్గా ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ మేజర్ అప్డేట్ భారీ ఫ్యూచర్స్ అనేవి వస్తాయి 4.0లో అని అయితే చెప్తున్నారు. దీని తర్వాత కూడా వస్తాయని అయితే చెప్తున్నారు. అంటే వ్యాలెట్ మనకి రిలీజ్ అయిన తర్వాత యుఎస్ స్టాక్స్ కొనడం వీటికి సంబంధించి అప్డేట్స్ వస్తాయి. ఇంకా ప్రెడిక్షన్ మార్కెట్స్ కూడా ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇంకా సేవింగ్స్ ఫ్యూచర్స్ ఇవన్నీ కూడా రావడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా వీటికి సంబంధించి ఎవరైతే ట్రేడింగ్ చేస్తుంటారో స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళకి బాగా అర్థమవుతుంది. యుఎస్ స్టాక్ అంటే అది చాలా బెటర్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు వరకు కూడా మన ఇండియాలో చాలా తక్కువ అండి. యుఎస్లోనే ఎక్కువ శాతం అది స్టాక్స్ అనేవి కొనుక్కుంటూ ఉంటారు. దానివల్ల ఎక్కువ లాభం అనేది వస్తుందన్నమాట. ఆప్షన్ అనేది మన ITLX వ్యాలెట్లో కూడా తీసుకురావడం జరుగుతుందని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే డీఫై నిజమైనటువంటి ప్రపంచ అసెట్స్ని రెండింటిని కనెక్ట్ చేసేటటువంటి ఎకోసిస్టమ్ అనేది అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా న్యూ టోకెన్ రావడం లేదు, అంటే కొత్తగా ఇంకేమీ టోకెన్స్ అనేవి ఉండవు అని అయితే చెప్తున్నారు. ప్రజెంట్ ఉన్నవే ఉంటాయి. అంటే కొత్త టోకెన్ అనేది ఏమీ రావడం అనేది జరగదు. ITLG ITLగా కన్వర్ట్ అవ్వడం ఇవి మాత్రమే మనకి ప్రధాన టోకెన్స్ అని అయితే చెప్తున్నారు. ఇంకా కొత్త టోకెన్స్ తీసుకొచ్చి కన్ఫ్యూజ్ చేయడం అనేది ఏమి ఉండదని అయితే చెప్తున్నారు అనమాట. అందువల్ల టోకెన్ ఇక్కడ డైల్యూషన్ లేదా కొత్త చైన్ కన్ఫ్యూజన్ ఉండదు అని అయితే చెప్తున్నారు. మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు కన్ఫ్యూజన్ అనేది ఏమి ఉండదు. ఆల్రెడీ ఏదైతే ఉన్నాయో మనకి ITL, ITLG ఇవి మాత్రమే మనకి మెయిన్ టోకెన్స్ అని అయితే చెప్తున్నారు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ITLX interlink ఎకోసిస్టంలో భాగంగానే కానీ ఇక్కడ స్వతంత్ర ప్రాజెక్ట్ లాగా కూడా గ్రో అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ITLX తనదైన మినీ ఎకోసిస్టమ్గా మారుతుంది. ఇంటర్లింక్ మీద పూర్తిగా డిపెండ్ అయ్యి కాకుండా కానీ ఇంటర్లింక్లో భాగంగానే కొనసాగుతుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే సింపుల్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్లో ఏదో ఒక పార్టే కానీ ఈ ITLX wallet ఇంకా దానికంటూ ఏం ప్రత్యేకత అనేది ఉండదు అని చెప్పట్లేదండి. అసలు ఈ ITLX వ్యాలెట్కి సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది, సపరేట్గా గుర్తింపు అనేది ఉంటుంది. ఏదో ఇంటర్లింక్ కోసమే అది చేశారని చెప్పేసి దాంట్లో ఒక పార్ట్ అయి మాత్రం ఉండదు, దాని మీద డిపెండ్ అవ్వదు, దీనికి సపరేట్ చాలా వాల్యూ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా KV Sir ఏం చెప్తున్నారంటే ITLX వ్యాలెట్ని నిజంగా ఉపయోగాలనిపిస్తే, అంటే మనం యూజ్ చేసుకోవాలనిపిస్తే వాడండి, HCS కోసం కాకుండా నిజంగా వ్యాలెట్ నచ్చి ఉపయోగించాలని భావించి వాడండి అని అయితే చెప్తున్నారు. ఏదో మేము వాడమంటున్నాం కాబట్టి మీరు వాడొద్దు, మీకు నచ్చితేనే వాడండి అని చెప్పేసి మనకి రిక్వెస్ట్ అయితే చేస్తున్నారనమాట. అంటే ఇవి కేవలం ఫ్యూచర్స్ కోసం కాకుండా వ్యాలెట్ నిజంగా బెస్ట్ అనిపిస్తేనే మీరు యూజ్ చేసుకోండి అని అయితే చెప్తున్నారు. ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ పంపించండి అని అయితే చెప్తున్నారు. ఇది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం ఫీడ్బ్యాక్ అనేది పంపించవచ్చు, దాన్ని మళ్ళీ వాళ్ళు సరి చేయడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఆ వ్యాలెట్ని యూజ్ చేసుకుంటారో వాళ్ళకి ఒకవేళ నచ్చకపోతే మనం ఫీడ్బ్యాక్ కూడా పంపించవచ్చు. ఇంకా ఇక్కడ చూసుకుంటే టీమ్ ఈ ప్రోడక్ట్ను నిజంగా ఉత్తమమైనదిగా చేయాలని ప్రయత్నిస్తుంది. అంటే మీరు ఎవరైతే ఫీడ్బ్యాక్ పంపిస్తారో వాళ్ళు ఖచ్చితంగా టీం వాళ్ళు మొత్తం క్లియర్ చేసి మళ్ళీ పంపిస్తారని అయితే చెప్తున్నారు. ఇంకా ఇంటర్లింక్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే దీంట్లో ఏం చెప్తున్నారంటే సపోర్ట్ చేసిన వారందరికీ కూడా thanks అండి, ఈ జర్నీలో మనందరం కూడా కలిసి ఉన్నామని అయితే చెప్తున్నారు. ఇంకా 4.0 వర్షన్ మనందరికీ కొత్త ప్రారంభం అని చెప్పారనమాట. ఓవరాల్గా అయితే ఇది చెప్పారనమాట. మనకి రివార్డ్స్ కూడా ఉంటాయి కదండి. ITLX wallet 4.0 వచ్చిన తర్వాత రివార్డ్స్ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. అది 1 crore worth value ఉన్నటువంటి రివార్డ్స్ అనమాట. అవి ఏమేమి ఉంటాయి అనేది నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, ముందు వీడియోల్లో మన ఛానల్లో చూస్తే కనిపిస్తుంది మీకు. దాంట్లో మనకి స్పిన్స్ ఉన్నాయి, టాస్క్స్ ఉన్నాయి, ఇంకా అంతేకాకుండా రిఫరల్స్ ఉన్నాయి, చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనకి మన యొక్క HCS స్కోర్ని డిపెండ్ చేస్తాయి అన్నమాట, మనం చేసే యాక్టివిటీని. దాన్ని బట్టి మనకి రివార్డ్స్ అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఇంటర్లింక్ సంబంధించి అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చిందనమాట ఒకటి, దాని గురించి కూడా చూద్దాం. ఇక్కడ మనకి అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం అంటే ITLX వ్యాలెట్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే వచ్చింది. ఒక 2 రోజుల్లో మనకి ఇంటర్లింక్ యాప్ వర్షన్ 4.0 లాంచ్ అవుతుందని అయితే చెప్తున్నారు.
అంటే ఇక్కడ వెయిటింగ్ ఆల్మోస్ట్ ఫినిష్డ్. ఇప్పుడు వరకు వెయిట్ చేసినటువంటి రోజులన్నీ కూడా అయిపోయాయి. ఇంకొక 48 అవర్స్లో మనకి కొత్త హ్యూమన్ నెట్వర్క్ ఎరా అనేది రాబోతుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే కొత్త ఎకో సిస్టమ్ అనేది పెద్ద దశలో వెళ్తుందని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ కొత్త ఎరా అంటే ఏంటి అనేది చూసుకుంటే, ఇంటర్లింక్ 4.0 అంటే కొత్త ఫంక్షన్స్, ఇంకా ఇంప్రూవ్మెంట్స్, హెచ్సిఎస్ స్కోర్స్ కావచ్చు, ITLX wallet integration కావచ్చు, హ్యూమన్ నెట్వర్క్లో పెద్ద మార్పులు అనేది జరుగుతాయి అన్నమాట. వాళ్ళు ఎగ్జైట్మెంట్గా ఇవన్నీ కూడా మనకి షేర్ చేస్తున్నారండి. Are you ready అని అయితే అడుగుతున్నారు అనమాట. మీరు రెడీగా ఉన్నారా ఈ చాలా పెద్ద అప్డేట్ కోసం? ఇంకా యూజర్స్ కూడా హైప్లో ఉండాలని కోరుకుంటున్నారనమాట. కాబట్టి మనకు ఒక 2 రోజుల్లోనే ఈ ITLX wallet అయితే వస్తుందన్నమాట. ఇవే మనకు వచ్చినటువంటి ప్రెజెంట్ అయితే అప్డేట్స్ అండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.